సిద్ధం సిద్ధం అని ప్రతి చోట సిద్ధం. దేనికి సిద్ధం అండి మీరు? ఇసుక మాఫియాతో సిద్ధమా, లేదా ఇలా యువత భవిష్యత్తుతో ఆడుకోవడానికి సిద్ధమా? ఇంతవరకు మన రాష్ట్ర రాజధాని ఏది అంటే, ఒకవేళ వీళ్ళకి జనరల్ క్వశ్చన్స్ వస్తాయంటే రాష్ట్ర రాజధాని ఏదైనా క్వశ్చన్ వస్తే ఏమని ఆన్సర్ చేయాలి విద్యార్థులకు, అదొక్కటి చెప్పండి. మూడు రాజధానులు అన్నారు, ఏం మీ ఇష్టానికి వైజాగ్ ఋషికొండని బోడిగుండు చేశారు. మీ ఇష్టానికి ఎక్కడ కావాలంటే అక్కడ మీరు ప్యాలెస్లు అయితే నిర్మించుకున్నారు, కానీ జనాలకి చేసింది ఏమీ లేదు. పెన్షన్దారులకైతే ఈ మా నియోజకవర్గ mla గారు మా మండల మీటింగ్కి వస్తే ఒక వృద్ధుడిని, అమ్మా నా పెన్షన్ రావట్లేదు కొంచెం mla గారితో చెప్పమ్మా అంటే, ఆయన వస్తే ఆయన సమక్షంలో అడగడం జరిగింది. నేను ఏమంటే అన్నారు, కనీసం పైన ఉన్న వాళ్ళని ఎవరైతే ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళని ఎందుకు రాలేదు, ఎందుకు రిజెక్ట్ అయ్యింది అని అడుగుతారేమో అనుకున్నాను. ఆశ్చర్యంగా ఆయన బర్త్ సర్టిఫికేట్లు డూప్లికేట్లు తెచ్చుకున్నారు వీళ్ళు, అందుకే రిజెక్ట్ అయ్యారని చెప్పి. ఎంత హాస్యాస్పదంగా ఉందంటే అసలు విస్తుపోయానమాట ఆయన అలా చెప్పడం. ఒక ప్రజాప్రతినిధి, ఒక నియోజకవర్గ mla, ఒక నిస్సహాయుడు వచ్చి నాకు పెన్షన్ కావాలయ్యా అని అడిగితే ఆయన ఇచ్చిన సమాధానం అది. అలాంటి పాలకుల చేతుల్లో ఉన్నాం. యువతకు కూడా చెప్పేది ఒకటే, మొదటిసారిగా వాళ్ళ ఓటుని వినియోగించుకుంటున్న ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క స్టూడెంట్ మీ రాష్ట్రానికి మా రాజధాని ఇది అని గౌరవంగా గర్వంగా చెప్పుకోవాలన్నా, రేపు మీ భవిష్యత్తు మీరు చదువుకుని బయటకు వచ్చి మీరు ఉద్యోగాల కోసం పక్క రాష్ట్రాలు పోకుండా మీ రాష్ట్రంలోనే మీరు ఉద్యోగం అనేది సంపాదించుకోవాలన్నా, లేదు మీ పై చదువులకి మీకు కొంచెం మీ బయటకి ఇంకొక మెట్టు నిర్మించుకోవాలన్నా, మీకు కావాల్సిన రియంబర్స్మెంట్లు రావాలన్నా, ఇలా ఎవరైతే మీకు అవన్నీ ఇస్తారనుకుంటారో ఆలోచించుకొని మీరు వారికి ఓటు వేసి మన రాష్ట్రాన్ని కాపాడు. ఇదే మేము విజ్ఞప్తి చేసేది.
మేడం, ఇదే తరుణంలో మన అవనిగడ్డ నియోజకవర్గం రోడ్డు అంటే కోడూరు టు అవనిగడ్డ రోడ్డు చూసుకుందాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చి ఇక్కడ 35 లక్షలు రోడ్డు రిలీజ్ చేశారని చెప్పారు. అంటే ఎలా ఉంది ఆ రోడ్డు పరిస్థితి ఇప్పుడు?
ఇవన్నీ మాటలే అని తెలుస్తుంది. ఉత్త మాటలుగా మనం జస్ట్ ఏదో ఆయన మీటింగ్లో ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి. ఈ మధ్య కొత్తగా ఇంకొక పాట పాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏమంటే, కరోనా వల్ల నేను చేయలేకపోయాను, ఇంకొకసారి నాకు అవకాశం ఇస్తే ఇంకా మీ నెత్తిన టోపీ పెడతాను అని, బంగారు బాట వేస్తాను భవిష్యత్తు కానీ మళ్ళీ పిల్లలకి, మళ్ళీ పిల్లల తల్లిదండ్రులకి నచ్చ చెప్పడం చేస్తున్నారు. ఒకసారేమో వాళ్ళ అమ్మని చెల్లిని తీసుకొచ్చి, అమ్మ నా బిడ్డను గెలిపించండి, మా అన్నని గెలిపించండి, రాజన్న రాజ్యం ఇస్తారు లేకపోతే రైతు రాజ్యం ఇస్తామని ఇలాగా పాపం జనాల్ని బాగా ఎమోషనల్గా, చెప్పాలంటే ఒక రకంగా బ్లాక్మెయిల్ అనే అనాలి, అది ఒక రకమైన సానుభూతితో ఎలాగో గెలిచారు. గెలిచిన దగ్గర నుంచి నిలబెట్టుకునే పనులు ఒక్కటి చేశారా అంటే పడగొట్టడంతో మొదలెట్టారు. ఈ పడగొట్టడం వచ్చిన వాడికి కట్టడం అనేది రాదు. ఇది నానుడి అన్నమాట. పడగొట్టడం వచ్చిన వాడు కట్టడం చేత కాదు అన్నట్టుగానే జగన్మోహన్ రెడ్డి పాలన ఇప్పటి వరకు సాగుతూ వచ్చింది. ఈ రోడ్లు అనేవి ఇక మాకు మేము సరే రేపు ఎలక్షన్లు ఎలాగో దగ్గరకు వచ్చేసాయి కాబట్టి వితిన్ 2 మంత్స్లో మేము ఈ పర్సన్ని దించి మాకు కావాల్సి మాకు అన్నీ ఇచ్చే ఒక నాయకుడిని మా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోవాలని, అలాగే pavankalyan గారు కూడా కలిసి వస్తున్నారు కాబట్టి ఇద్దరు ఎవరైతే రాష్ట్ర బాగు కోసం కాంక్షిస్తున్నారో అదే వారి ధ్యేయంగా భావిస్తున్నారో వారిని గెలిపించుకోవాలని ఆశతో ఎదురుచూస్తున్నారు.
అంటే చివరిగా ఇప్పుడు అవనిగడ్డ నియోజకవర్గాన్ని చూసుకుంటే ఒక పక్కన janasena టికెట్ అని, లేదా ఒక పక్కన tdp ticket అని, అంటే రెండు క్యాడర్స్ కూడా ఇబ్బంది పడుతున్నారు, మాకు కావాలి మాకు కావాలి టికెట్ అని. ఒకవేళ మీ janasena టికెట్ ఇస్తే ఎలా ఉంటుంది, tdpకి టికెట్ ఇస్తే janasena దీనికి సపోర్ట్ చేస్తారంటారా?
అది ఇద్దరు కలిసి వెళ్తున్నారు కాబట్టి పైన ఉన్న ఎవరైతే పార్టీ నాయకులు ఉన్నారో వారికి తీసుకునే నిర్ణయం, మాకు ఎవరైనా ఉమ్మడి మీద వెళ్తున్నాం కాబట్టి మాకు రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం కాబట్టి మన రాష్ట్రం కోసం గురించి ఆలోచించే వారిని అక్కడ బాగు కోసం ఆ డెవలప్మెంట్ ఎవరికైతే సమర్థత ఉందో వారికే ఇస్తారు. అలాగే వారిని మనం గెలిపించుకుంటామనే ఆశ మేము ఎదురుచూస్తున్నాం.
ఇంకో 2 నెలలు అయితే elections రాబోతున్నాయి మేడం. ఒక పక్కన కాంగ్రెస్ నుంచి అయితే షర్మిల గారు వచ్చారు, అంటే గతంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా సపోర్ట్ చేసి మాట్లాడారు. ఓ పక్కన tdp janasena కలిసి వస్తున్నాయి, ఈ పక్కన jagan గారు కూడా అంటున్నారు అంటే why not 175, నేనే మళ్ళీ 175 సీట్లు గెలుస్తా అని చెప్తున్నారు. అంటే ఈ తరుణంలో ఎలా ఉండబోతాయి అంటారు elections అనేవి?
రోజు పేపర్లో అనేక రకాలుగా వీళ్ళు ప్రలోభాలు పెడుతున్నారు అనేది కూడా వార్తలు చూస్తున్నాం. ఎవరైతే ఈ వాలంటీర్లు నా సైన్యం, నా 2 లక్షల మంది సైన్యం చాలు నాకు నన్ను గెలిపించడానికని బాగా ఎలా వర్ణించాలో తెలియట్లేదు, ఆయనకున్న ఒక హెడ్ వెయిట్ అనాలి. ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి దుర్మార్గాలు ఎలా చెయ్యొచ్చు అనే ప్లాన్లో ఉన్నట్టున్నారు. ఆయన మాటలను బట్టి మాకు అర్థమైంది. కానీ ఎటువంటి దుర్మార్గాలనైనా మేము ఒకటే చెప్పేది, ఓటు వేసే ప్రతి ఒక్కరూ కూడా మీ ఓటును మీరు కరెక్ట్గా ఎవరికైతే వేయాలనుకుంటున్నారో వారికి సద్వినియోగం అవుతుందా లేదా అనేది ప్రతి ఒక్కరు ఆలోచించుకుని ఓటు వేయాల్సిన తరుణం ఇది. సో ఆ రకంగానే మరి ప్రతి ఒక్కరు ఇప్పుడు చూస్తున్నాం, రైతులే కానీ విద్యార్థులే కానీ ఏ రకంగా ప్రతి చిన్న వ్యాపారస్తుడే కానీ ఒక ఉద్యోగస్తుడే కానీ ప్రతి ఒక్కళ్ళు ఈ గత 4 సంవత్సరాలుగా బతుకు జీవుడా అంటూ భయపడుతూ వాళ్ళని బతుకుని సాగిస్తూనే ఉన్నారు. సో వారందరికి కూడా తెలుస్తోంది కాబట్టి jagan రావడం why not 175 అనే క్యాలిక్యులేషను, అది ఆయన క్యాలిక్యులేషనే. రావణాసుడిలాగా నేనే గెలుస్తానని ఒక రకమైన ఇది చెప్తున్నారు. దాని అంతటికీ చంపపెట్టలాగా రేపు ప్రజలు ఓటుతోటి చూపిస్తారని ఆశిస్తున్నాను.